మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. క్షేమ కలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎదుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే కీర్తన గ్రంథము ముప్పై మూడు అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం దేవుని పిల్లారా. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నాము, నీ కృపను మా మీద ఉంచుము అని అడుగుతున్నాడు దేవుని పిల్లారా. అంటే యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నాము, నీ కృపను మా మీద ఉంచమని అడుగుతున్నారు దేవుని పిల్లారా. అంటే దేవుని కృప మన మీద ఉండాలంటే నిజంగా దేవుడికి నచ్చినట్టు, దేవుడి మాట వినేటట్టు మనం ఉండాలి దేవుని పిల్లలు. ఎందుకంటే కుటుంబంలో కూడా చూడు, ఏ కుమారుడైతే దేవుడు తండ్రి మాట వింటాడో ఆ కుమారుడి మీద తండ్రి తెలియకుండానే ప్రేమ కలిగి ఉంటాడు దేవుని పిల్లరా. ఆయన కృప, ఆయన దయ చూపి ఆదరిస్తూ ఉంటాడు. అలాగనే మనం దేవుని కృప, దేవుని దయ పొందాలంటే దేవుని పిల్లారా, ఆయన కృప కింద మనం కూడా ఎప్పుడు కనిపెట్టుకొని ఎదురు చూసేవారు ఉంటే మనం కూడా దేవుని కృపను పొందుతామని దేవుని పిల్ల అలా పొందేవారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నీ కృప మేము ఎల్లప్పుడూ పొందేవారుగా ఉండటానికి అలాంటి అర్హత మా అందరికీ కలుగు చేయమని తండ్రి బ్రతిమలాడుకుంటూనైనా, ఈ భయంకరమైన వర్షాల వలన నా తండ్రి నైనా పంటల నష్టం, ప్రాణ నష్టం జరిగి ఉండగా తండ్రి, అట్టి బిడ్డలు మీరు దర్శించిన ఆయన ప్రభుత్వం ద్వారా తగిన సహాయం అనుగ్రహించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు. మీ అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్.